చిత్తూరు జిల్లాలో గంజాయి విక్రయిస్తున్న 5 మందిని వీకోట పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా నిందితుల వివరాలను వెల్లడించారు డీఎస్పీ ప్రభాకర్. వీకోటాకు చెందిన ఓ లారీ యాజమాన్యం మన్యం జిల్లా నుంచి గంజాయి తీసుకొచ్చారని తెలిపారు. పక్కా సమాచారంతో లారీ యజమాని మరో నలుగురు వ్యక్తులని అదుపులోకి తీసుకున్నామన్నారు. వారి వద్ద నుండి 8 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. కాగా వారిలో లారీ యజమాని ఇంకా ఇద్దరు, వీకోట మరో ఇద్దరు బైరెడ్డిపల్లి మండలానికి చెందిన వారుగా గుర్తించామన్నారు. అనంతరం వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపినట్టు డీఎస్పీ ప్రభాకర్ తెలిపారు.
మంచి సమాచారం ఇచ్చినందుకు చేసిన అభినందిస్తూ వీకోట పరిధిలో గాంజా తీసుకుని వచ్చి అమ్ముతున్న ఒక గ్యాంగ్ పట్టుకున్నారు. ఇక్కడ పరంధామ అని లోకల్లో ఉన్న వ్యక్తి, ఒక లారీ ఓనరు, మన్యం జిల్లాకి వెళ్ళి అక్కడ ట్రాన్స్పోర్ట్ చేసే సందర్భంగా అక్కడ డాబా దగ్గర కొంతమంది పరిచయం అయినారు. వాళ్ళ దగ్గర దాదాపు 8 కిలోల గాంజా కొని ఇక్కడ డిస్ట్రిబ్యూటర్గా ఎవరైతే అమ్మకాలకు పాల్పడతారో వాళ్ళ దగ్గర అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే సరైన టైంలో పోలీసు వారు, డిప్యూటీ తహసీల్దారు, వారి సిబ్బంది వెళ్ళి 5 మంది అరెస్ట్ చేసి 5 మంది దగ్గర నుంచి 8 కిలోల గాంజాను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ 5 మంది పరంధామ, దావూదు, ఆంతోని, చిరంజీవి అండ్ శివ. వీళ్ళందరూ కూడా ఇద్దరు బయటపల్లి వాళ్ళు, మిగిలినంత లోకల్ వాళ్ళే. ఇప్పుడు 5 మంది అరెస్ట్ చేసిన ఇందులో ఇద్దరు అబ్స్కాండ్ ఉన్నారు. అది కాకుండా ఇంకా 1 or 2 persons ఈ రకంగా ఆగి చేసే వాళ్ళు ఈ ఏరియాలో ఉన్నారని తెలిసింది. వాళ్ళపైన కూడా సమగ్రమైన నిఘా పెట్టడం జరిగింది. ఏ ఒక్కరిని వదిలే ప్రసక్తి లేదు. వీకోటలో గాంజాకు అలవు లేదు. పోలీసులు డెఫినెట్గా కఠినమైన చర్యలు తీసుకుంటారు. ఈ 5 మందిని కూడా రిమాండ్ తరలించడం జరిగింది.